డిసెంబర్ అండ్ జనవరిలో దాన్ని పెంచితే ఫిబ్రవరి మార్చ్ రెండు నెలలు విపరీతమైన రే దిగుబడి వస్తుంది, రేటు కూడా అట్లాగే ఉంటుంది.
విపరీతంగా కాస్తుంది, రేటు కూడా అట్నే ఉంటుంది అన్నట్టు.
మళ్ళీ ఎండాకాలం ఎండలు వస్తాయి కదా, అప్పుడు టెంపరేచర్ పెరిగిపోతే పిందె మాడిపోద్ది.
అప్పుడు మళ్ళా రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు మనం వచ్చేసి మాడుగుల మండల కేంద్రము, మాడుగుల గ్రామము, రంగారెడ్డి జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు ఈరమల్ల శ్రీనివాస్ గౌడ్ గారు ఉన్నారు. ఈరోజు మన వెనక కనిపిస్తున్నటువంటి పంట వచ్చేసి నేలపైన సాగు చేసినటువంటి కాకరకాయ. చాలామంది రైతులు అయితే ఈ కాకరని నేలపైన సాగు చేయాలనుకుంటే చాలా వరకు ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఎందుకంటే నేలపైన సాగు చేస్తున్నప్పుడు కాకరకాయల దిగుబడి సరిగ్గా రాక చీడపీడలు ఎక్కువగా ఆశించి చాలా వరకు పంటలు నాశనం అవుతున్నాయి. ఈ క్రమంలో చాలామంది రైతులు కొంచెం పెట్టుబడి ఎక్కువగా పెట్టి ఈ క్రీపర్స్ పెట్టేసి ఈ కాకరను సాగు చేస్తున్నారు. కానీ చాలామందికి ఈ నేలపైన కాకరకాయని ఏ విధంగా సాగు చేసుకోవాలి, కాకరకాయ ఏ టైంలో విత్తనం వేసుకుంటే మార్కెట్లో మంచి రేటు వచ్చే అవకాశం ఉంటుంది, కాకరకాయ విత్తనం పెట్టినప్పటి నుంచి పంట కోసేంత వరకు ఎలాంటి సస్యరక్షణ చర్యలు చేపట్టినట్టయితే మంచి లాభాలు వస్తాయో ఈ కాకర సాగులో. దీన్ని చాలా సంవత్సరాల నుంచి సాగు చేసినటువంటి సాగు అనుభవం ఉన్నటువంటి ఈరమల్ల శ్రీనివాస్ గౌడ్ అనే రైతు మనతో పాటు ఉన్నారు. వీరు కూరగాయల సాగులో చాలా వరకు అనుభవజ్ఞులు. మరి వీరు రైతు స్థాయిలో రైతులకు ఎలాంటి సూచనలు ఇస్తారో వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకన్నా ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే శ్రీనివాస్ గౌడ్ గారు.
నమస్తే సార్.
ఇక్కడ ఈరోజు మనకు కనిపిస్తున్నటువంటి ఈ పంట వచ్చేసి కాకరకాయ పంట. ఎంత ప్లేస్లో పండిస్తారు కాకరకాయ అసలు?
ఇది ఒక ఎనిమిది గుంటలు ఉంటుందండి.
ఎనిమిది గుంటల్లో పండిస్తారు కాకరకాయ.
ఎనిమిది గుంటలు.
అంటే మీరు ఎప్పుడు ఎప్పుడు పండిస్తారా కాకరకాయ?
మేము ఇక మాకు కూరగాయలది కాబట్టి వర్షాకాలం ఎప్పుడైనా పండిస్తూనే ఉంటాం.
అంటే సంవత్సరం ఎన్నిసార్లు పండిస్తుంటారు?
టూ టైమ్స్ నాటేస్తాం.
టూ టైమ్స్ కాకరకాయ పండిస్తారు.
టూ టైమ్స్ నాటే జూన్లో నాటేస్తే మేలో నాటేస్తే మే నుంచి సెప్టెంబర్ వరకు ఉంటుంది.
ఒక క్రాపు
మళ్ళీ సెప్టెంబర్లో ఒక నాటేస్తే మళ్ళీ అది ఇప్పటి వరకు వచ్చింది,
ఏది ఇప్పుడు జనవరి ఫిబ్రవరి వరకు మళ్ళీ ఒకసారి వస్తుంది.
ఫిబ్రవరి జనవరి వరకు వచ్చింది, అది కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ ఇది డిసెంబర్లో నాటాను, డిసెంబర్ ఫస్ట్ వీక్లో నాటాను, డిసెంబర్ ఫిఫ్త్కు నాటానండి.
మళ్ళీ ఇది ఒకసారి డిసెంబర్లో. అంటే సంవత్సరం పూర్ణ అయిపోతా ఉంటే ఇంకోటి.
ఇప్పుడు జనవరి ఫిఫ్త్కు వన్ మంత్, ఇప్పుడు ఇది forty five days.
అవును, Forty five days
ఇప్పుడు ఫస్ట్ క్రాపు స్టార్ట్ అయినా అక్కడ ఒకటి అక్కడ ఒకటి. ఇప్పుడు క్రాప్ ఇంకా మేము స్టార్ట్ అయిన తెంపుతున్నాం ఇప్పుడే,
తెంపుతారు అన్నట్టు. అంటే మీరు సంవత్సరంలో అంటే ఎన్నిసార్లు అంటే ఇప్పుడు స్టెప్ బై స్టెప్ వేస్తూనే ఉంటారు అన్నట్టు, ఎప్పుడు ఆపరు అన్నట్టు.
స్టెప్ బై స్టెప్.
కాకర
రెండు లేదా మూడు సార్లు వాడతాం సంవత్సరంలో.
రెండు మూడు సార్లు అయితే ఖచ్చితంగా వేస్తారు.
వర్షాకాలంలో నేల మీద కాబట్టి అధిక వర్షాలు పడ్డప్పుడు కొద్దిగా తీగ ఖరాబ్ అయితే డ్యామేజ్ అయితే కొద్దిగా తక్కువ పెడతాము. ఈ శీతాకాలం అయితే వర్ష చలికాలం అయితే ఎక్కువ నాటేస్తుంటాం, ఎక్కువ వేస్తాం.
చలికాలంలో ఎక్కువ వేస్తారు. మామూలుగా మీరు సంవత్సరం పూర్ణ సాగు చేస్తారు కదా, అసలు కాకరకాయ ఏ టైంలో పెట్టుకుంటే మంచిగా ఉంటుంది?
కాకరకాయ జూ మేలో ఒకసారి నాటాలి, ఒకసారి నాటాలి, డిసెంబర్లో ఒకసారి నాటాలి.
మేలో ఒకసారి, మే డిసెంబర్ ఈ రెండు మంత్రాలు.
అయితే ఈ రెండు పెడితే ఎట్లా ఉంటుందంటే, మేలో నాటితే వర్షాలు స్టార్ట్ అవుతాయి, డిసెంబర్లో నాటితే చలిలో మొలుస్తుంది. అది మొలిసిన తర్వాత నీకు క్రాప్ రావాలి అంటే డిసెంబర్ అండ్ జనవరిలో కాపు కాయదు.
చెట్టు తీగ వాడుతుంటుంది, చెట్టు గ్రోత్ వస్తుంటుంది, కానీ దిగుబడి రాదు.
దిగుబడి రాదు కాబట్టి ప్రాబ్లం.
అలాంటప్పుడు ఏం చేయాలంటే మనము ఫిబ్రవరి వచ్చిందంటే నువ్వు వద్దన్నా కాస్తుంది. అయితే మనం మొక్కను రక్షించగలగాలి. డిసెంబర్ అండ్ జనవరి మొక్కను రక్షించగలిగితే ఈ విటమిన్స్ ఏమంటారు డ్రిప్ ద్వారా మందులు వదలడం కానీ, పైన స్ప్రేయింగ్ కానీ, బూడిద తెగులు రాకుండా మందులు కూడా. ఇప్పుడు చూడండి మీరు ఎక్కడైనా తీగ ఎర్రగా అంటూ లేదు, బూడిద తెగులు మందులు వాడడం, ఇవి సస్యరక్షణ కొద్దిగా చేపడితే ఈ డిసెంబర్ అండ్ జనవరిలో దాన్ని పెంచితే ఫిబ్రవరి మార్చ్ రెండు నెలలు విపరీతమైన రే దిగుబడి వస్తుంది, రేటు కూడా అట్లాగే ఉంటుంది.
అవును, విపరీతంగా కాస్తుంది, రేటు కూడా అట్నే ఉంటుంది అన్నట్టు.
మళ్ళీ ఎండాకాలం ఎండలు వస్తాయి కదా, అప్పుడు టెంపరేచర్ పెరిగిపోతే పిందె మాడిపోద్ది, మళ్ళీ అప్పుడు దిగుబడి తగ్గుద్ది.
అప్పుడు మళ్ళా అవును, మళ్ళీ మేల పెట్టుకుంటే అప్పుడు కొంచెం మళ్ళీ అప్పుడు లైట్గా వర్షాలు పంట మార్పిడి.
మళ్ళీ మేల పెట్టుకుంటే బెటరు. పంట మార్పిడి మాత్రం పక్కా పాటించాలి. కాకర పెట్టిన అడుగున కాకర పెట్టకూడదు, బెండ పెట్టిన అడుగున బెండ పెట్టకూడదు.
అంటే కాకర పెట్టిన ప్లేస్లో మళ్ళీ ఏం పెట్టాలి?
బెండ పెట్టుకోవచ్చు, ఒక రెండు నెలల ఒక రెండు నెలలు మూడు నెలలు గ్యాప్ ఇచ్చేసి బెండ పెట్టుకోవచ్చు.
బెండ పెట్టుకోవాలి. అంటే కాకర పెట్టినప్పుడు మళ్ళీ అందులో కాకర పెట్టొద్దు అన్నట్టు. పెడితే ఏమైతే దిగుబడి రాదా?
ది దిగుబడి తగ్గు రాదు, మొక్క మొలుస్తుంది కానీ దిగుబడి అనేది రాదు.
దిగుబడి రాదు అన్నట్టు. ఓకే, ఇప్పుడు ఈ కాకర విత్తనాలు సాగు చేస్తారు కదా, ఒక ఎనిమిది గుంటలు అంటే ఎంత విత్తనం సరిపోయింది మీకు?
మేము ఒక ఆరు ప్యాకెట్లు తెచ్చాము.
ఆరు ప్యాకెట్లు. అంటే ఒక ప్యాకెట్ ఎంత ఉంటుంది?
ఒక ప్యాకెట్కి వచ్చేసి ఎనిమిది వందల రూపాయలు.
ఎనిమిది వందల రూపాయలు. అది ఎంత ఎన్ని ఎన్నికి ఎంత పోయింది?
అది హండ్రెడ్ గ్రామ్స్ ఏముంటుంది, ఒక్క దాంట్లో రెండు వందల యాభై సీడ్ ఉంటుంది, సీడ్ కౌంటింగ్
హండ్రెడ్ గ్రామ్స్ ప్యాకెట్లో రెండు వందల యాభై విత్తనాలు వస్తాయి.
రెండు వందల యాభై గ్రాములు, తొమ్మిది ఎనిమిది వందలు ఎనిమిది ఎనిమిది యాభై
ఒక ప్యాకెట్ తొమ్మిది వందలు, ఎనిమిది వందల రూపాయలు ఒక ప్యాకెట్. ఎనిమిది ఎనిమిది యాభై వచ్చేసి మీరు ఒక ప్యాకెట్ వేస్తారు.
ఎనిమిది గుంటలు, ఎనిమిది గుంటలలో ఆరు ప్యాకెట్లు పట్టినాయి.
ఓకే, ఈ ఎనిమిది గుంటలలో మీరు ఆరు ప్యాకెట్లు వేసుకున్నారు. ఇప్పుడు మీరు ఈ కాకర సాగు చేస్తారు కదా, ఈ కాకర అసలు ఎంతెంత దూరంలో నాటుకోవాల్సిన అవసరం ఉంటుంది?
కాకర మేము డ్రిప్ పో ఓలు ఉంటుంది కదా, ఫీట్న్నరకు ఒక ఓలు ఉంటుంది, అట్లా నాటేసినాము.
అవును, మొక్కకు మొక్కకు ఫీటున్నర,
అయితే మొక్కకు మొక్కకు ఫీటున్నర, సాలుకు సాలుకు మధ్యన రెండు ఫీట్లు రెండు ఫీట్లు.
సాలుకు సాలుకు రెండు ఫీట్ల దూరంలో పెట్టుకో.
అయితే మళ్ళీ బోజ ఉంటుంది కదా, ఈ సాలుకు ఆ సాలుకు మధ్యన ఇప్పుడు ఈ మిడిల్ ఈ ఇప్పుడు ఈ గ్యాబ్ ఈ గ్యాబ్ వచ్చేమో రెండు ఫీట్లు రెండు ఫీట్లు, ఇది వచ్చేసి నాలుగు ఫీట్లు లేదా ఐదు ఫీట్లు.
అవును, బోధ. అవును అవును, ఈ గ్యాప్ వస్తుంది. ఏది మొత్తం మధ్యలో ఉంటే చెట్టుకు చెట్టుకు సాలుకు మధ్యలో ఏమో నాలుగు ఫీట్లు వస్తుంది, మధ్యలో బోధే వచ్చేసి
నీళ్లు బారేదేమో రెండు ఫీట్లు, గడ్డ తీగ వారేదేమో ఐదు ఫీట్లు ఐదు ఫీట్లు.
మొక్క ఐదు ఫీట్లు. ఎందుకు ఇట్లా మధ్యలో ఎందుకు ఇంత గ్యాప్ ఇవ్వాలి?
అయితే ఇక్కడ తీగ అటు వస్తుంది, అక్కడ తీగ ఇటు వస్తుంది. ఈ ఇవి ఇందులో ఎందుకంటే తీగ మళ్ళేస్తాం మనం, నడవడానికి అనుకూలం ఉంటుంది, మందు స్ప్రే చేయడానికి అనుకూలం ఉంటుంది, ప్లస్ కాయలు కోసుకున్నప్పుడు మనం సంచులు కానీ బకెట్లు కానీ పెట్టుకోవడానికి అనుకూలం ఉంటుంది.
ఏది
తీగను తీగను తొక్కినాము అంటే ఆ తీగ మళ్ళా ఒక పది రోజు ఒక వన్ వీక్ గ్రోత్ అయిపోద్ది కాలు పెట్టి తొక్కితే.
మనం కాలు పెట్టి తొక్కితే.
అయితే మనం ఏం చేస్తామంటే ఎంతసేపటికి వన్ సైడే చూస్తాం, ఒకరు అక్కడ సైడ్ చూస్తారు, ఒకరు ఇక్కడ సైడ్ చూస్తారు, ఇద్దరం దింపుతాం కాబట్టి కొద్దిగా తీగను తొక్కడం అనేది తక్కువ ఉంటుంది ఇలా పెట్టడం ద్వారా.
అవునవును. ఓకే, అంటే ఈ మధ్యలో ఏదైతే గ్యాప్ ఉందో ఈ నాలుగు ఫీట్ల గ్యాప్, ఇందులో మీరు నడుస్తారు అన్నట్టు.
నడుస్తాం,
ఈ రెండు ఫీట్ల గ్యాప్లో నీళ్ళు వారిస్తారు అన్నట్టు.
నీళ్ళు వారిస్తుంటాం, డ్రిప్ ద్వారానే వదులుతున్నాం, డ్రిప్ వదులుతాం.
ఎట్లా నీళ్ళు ఎట్లా వారిస్తారు? డ్రిప్ ద్వారా వదులుతారు అన్నట్టు. ఎట్లా కాకరకి ఎన్నిసార్లు పెట్టుకోవాలి నీళ్ళు మనం, ఎన్ని రోజులకు ఒకసారి?
కాకరకు ఫస్ట్ మనం ఇత్తనం నాటినామంటే నీళ్లు పెట్టాలి, పెడితే అది తొమ్మిది రోజులకు మొలుస్తుంది ఇత్తనం నాటితే తొమ్మిది రోజులు.
తొమ్మిది రోజులకి.
చలికాలం అయితే ఇంకా పది రోజులకు కూడా మొలుస్తుంది. ఏడు రోజుల నుంచి పది రోజుల మధ్యలో మొలుస్తుంది కాకర సీడు.
ఓకే.
అయితే అది మొలిచిన తర్వాత మనము గుంటక తోలుకోవాలి, కలుపు తీసుకోవాలి. ప్రధానంగా తీగజాతి పంటలలో కలుపు ఉంది అంటే దోమ వస్తుంది, దోమ ఉంది అంటే పిందెలు మాడిపోతాయి, పిందెలు ఖరాబ్ అవుతుంది.
అవును.
అయితే కలుపు లేకుండా చూసుకోవాలి.
కలుపు లేకుండా.
అయితే మేము కొద్దిగా వేరే పని మీద పడేసి పండు మిర్చి చేరుకుంటా మేమున్నాము. ఈ గడ్డి బాగా పడింది దీంట్లో. ఈ గడ్డి బాగా పడితే మొన్న గడ్డి మందు స్ప్రే చేసా.
ఎట్లా ఎన్ని ఇప్పుడు ఇప్పుడు స్ప్రే చేసుకోవాలి గడ్డి మందు?
ఎవ్రీ మంత్కి ఒకసారి నేను గడ్డి గడ్డి మందు స్ప్రే చేస్తాను.
ఏం స్ప్రే చేస్తారు గడ్డి మందు?
అది స్ప్రే వచ్చేసి గ్లైఫోసెట్ అమోనియం అని ఒకటి, పారాకాటు డైక్లోరైడ్ అని ఒకటి. అయితే దాంట్లో కూడా పవర్ ఉన్నాయి వాడకూడదు. పారాకాట్ అనేదేమో ట్వంటీ ఫోర్ పర్సెంట్ ఉంటుంది, గ్లైఫోసెట్ అమోనియం అనేది సెవెంటీన్ పర్సెంట్ ఉంటుంది.
ఎట్లా అది కొట్టినప్పుడు చెట్లకి ఏం కాదా?
ఈ రెండు కలిపి గాలి లేని టైంలో మన నౌజల్కు ఒక బకెట్ కానీ, ఒక చిన్నది ఒక ఐదు లీటర్ల బకెట్ కానీ ఏదైనా కట్టుకొని నౌజల్కు పట్టుకొని పైకి లేపకుండా కింద నేలకు మాత్రమే కొట్టాలి కలుపు మందు.
కలుపు మందు. అప్పుడు కరెక్ట్ కలుపు మీద పడుతుంది
అయితే ఇది కరెక్ట్ ఇరవై ఐదు రోజులు పనిచేస్తుంది ఈ గడ్డి మందు.
గడ్డి మందు. అంటే నాట్లు వేసినామంటే కొట్టుకోవాలా కలుపు మందు?
కొట్టొద్దు కొట్టొద్దు.
కొట్టొద్దు.
మనం కలుపు తీసిన తర్వాత నీకు ఈ నీళ్లు పెట్టడం ద్వారా మందులు వేయడం ద్వారా కలుపు వస్తుంది.
ఓకే.
ఎప్పుడైనా కానీ చేను కంటే ముందు గడ్డి పెరుగుతుంది కాబట్టి మనం వేసినటువంటి మందు ఫస్ట్ గడ్డికే పోతుంది.
పోతుంది.
అట్లా అనేసి మేము ఇప్పటికి ఇప్పుడు ఫస్ట్ టైం ఇది కొట్టడం.
ఓకే. పంటకి ఫస్ట్ మీరు కలుపు మందు కొట్టుకురు.
కలుపు మందు వచ్చేసి మొన్ననే కొట్టినాము. ఎన్ని రోజులు అంటే అది ఒక రేపు ఐదు తారీఖు వస్తే రెండు నెలలు అవుతుంది. ఇప్పుడు ఒక యాభై రోజులు అనుకోండి.
అంటే ఫస్ట్ నుంచి అంటే ఫస్ట్ నుంచి ఎన్నిసార్లు కొట్టుకురు కలుపు మందులు మీరు? ఇలా ఒకటేసారి కొట్టిరు, నలభై రోజులకు కొట్టుకు.
ఒకటేసారి ఫస్ట్ టైం ఇప్పుడే ఒకటేసారి నెల నెలకు ఒకసారి వాడతాను.
అంటే ఫస్ట్ మనం విత్తనం పెట్టినప్పటి నుంచి
నలభై ఐదు రోజుల తర్వాత ఒకసారి వాడిన, మళ్ళీ ఇంకొక నెలకు ఒకసారి వాడతా. ఇట్లా ఇది ఒక మూడు నెలలుగా ఆపిస్తా.
మూడు నెలలు కాపిస్తా.
జనవరి అయిపోయింది కదా, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్.
ఏప్రిల్.
ఈ ఏప్రిల్లో మూడు నెలల మూడు సార్లు కొట్టేస్తా.
ఎంత ఎన్ని రోజుల పంట కాలం అసలు కాకరకాయ మనం ఒకసారి పెట్టుకుంటాం?
కాకర ఒకసారి నాటుకుంటే నేలలను బట్టి వస్తుందండి. ఒక నేలలనే ఒక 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 భూమిలోనేమో ఆరు నెలలు కాస్తుంది, ఎర్ర నేలలు, ఎర్ర గలప నేలలు అయితే. ఈ మామూలుగా ఇసుక నేలలు, తెల్ల దుబ్బ నేలలు అయితేనేమో ఒక నాలుగు నెలలు మూడు నెలలు కాస్తుంది.
మూడు నెలలు కాదు.
నల్లరేగడి నేలలు అయితే మనం నాటగానే కాపుకొచ్చింది అనుకోండి, మనం నాటిన తర్వాత కాపుకొచ్చింది, దిగుబడి వచ్చింది, భారీ వర్షం పడ్డది అనుకోండి, తీగ మొత్తం చచ్చిపోతుంది.
ఓకే.
అట్లా నేను నేల నేలలను బట్టి మనం రోజులు నాలుగు నెలలు.
నేలలను బట్టి యావరేజ్ అయితే ఒక నాలుగు నెలలు ఐదు నెలల పంట, నాలుగు నెలల పంట అని చెప్పొచ్చు. ఓకే పా ఓకే
అది సూక్ష్మాతి సూక్ష్మం ఈ పంట. తీగ జాతి కాదనేసి కొద్దిగా డోస్ ఎక్కువైతే మందులు ఎక్కువ కొడితే కూడా తీగ మాడిపోతుంది.
ఫస్ట్ మాడిపోతున్నాడు. ఓకే. ఫస్ట్ మనము విత్తనం పెట్టుకున్నాక ఎన్ని రోజులకి ఫస్ట్ కాపు స్టార్ట్ అవుతుంది? ఇది నలభై ఐదు రోజులకి కాపు స్టార్ట్ అవుతుంది.
నలభై ఐదు రోజుల క్రాప్ స్టార్ట్.
ఎంత దిగుబడి వస్తుంది మామూలుగా మీరు ఈ ఎనిమిది గుంటలలో సాగు చేస్తారు కదా?
ఇప్పుడు ఇది ఈ ఎనిమిది గుంటలల్లా నాకు ఒక క్వింటాలు ఫస్ట్ స్టార్టింగ్లో ఒక యాభై కేజీలు క్వింటాల్ వరకు వస్తుంది. ఆ తర్వాత రెండు క్వింటాలు మూడు క్వింటాలు కూడా వస్తుంది.
ఓకే. ఇట్లా ఎన్ని కటింగ్స్ వస్తాయి మనకి కాకరలా?
వారంలో రెండు కోతలు తెంపుతా, వారంలో రెండు సార్లు తెంపుతా.
వారంలో రెండు సార్లు తెంపుతావు. ఓకే. ప్రతి వారం ప్రతి ఒకసారి నలభై ఐదు రోజులకి స్టార్ట్ అయిందంటే
నలభై ఐదు రోజుల కంటే ఎండాకాలం అయితే నలభై ఐదు రోజులకు స్టార్ట్ అయితే, ఇప్పుడు చలి వెదరు మంచు కురుస్తుంది కాబట్టి యాభై రోజులకు, అరవై రోజులకు, రెండు నెలలకు క్రాప్ స్టార్ట్ అవుతుంది.
అప్పుడు స్టార్ట్ అయిన పంట ఇంకా వారానికి రెండు సార్లు కోస్తూనే ఉంటారు.
వారానికి రెండు సార్లు తెంపుతుండాలి. తెంపంగానే మనము డ్రిప్ ద్వారా మందులు వదులుకోవడం, స్ప్రే చేసుకోవడం, వైరస్ ఇప్పుడు ఎల్లో మొజాయిక్ వైరస్ అంటారు కదా, అట్లాంటి వైరస్లు కూడా వస్తుంటాయి.
అవును. ఏమేమి వస్తుంటాయి ఇందులో మనకి ఎక్కువ?
ఎక్కువ చీడపీడలు ఏం లేదు, తెల్లదోమ, ఈ రెక్కల పురుగు, ఈ రెండు ఎక్కువ ఆశించేసి పిందెలను మాడిపోతుంటాయి అవి ఆశించడం.
తెగులైనా సరే చీడపీడలు ఏమి వస్తుంటాయి? ఓకే. ఏం కొడుతుంటారు వాటికి మీరు?
ఇంకా ఈ చలికాలం ఎక్కువ కాబట్టి ఈ పండు ఈగ వస్తుంది, పండు ఈగ వస్తుంది, కాకరకాయలు కూడా పండుగ వస్తుంది.
పండుగ కాకరకాయలు కూడా
ఆ పండుగకు ఒక మందు ఉంటుంది, దోమకు ఒక మందు ఉంటుంది, దాన్ని బట్టి మేము ఫాలో అవుతుంటాం.
ఫాలో అవుతారు. ఈ తెగులు ఏమైనా వస్తుంటాయి ఇందులో ఎక్కువ?
ఎర్రది ఎర్ర పండు పండాకు తెగులు వస్తుంది,
పండాకు పండాకు తెగులు, ఆకు మొత్తం ఎల్లో కలర్ అయిపోతుంది, ఇది వస్తుంటుంది అన్నట్టు.
దానికి ఇక మందులు మనం ఇవే కొడుతుంటాం. ఇక
దాంట్లో కూడా మామూలుగా ఉన్నటువంటి ఫంగిసైడ్స్ ఏమైనా కొడుతుంటారు.
ఫంగిసైడ్స్ కొడతాం, ఎం ఫార్టీ ఫైవ్ కానీ, కస్టోడియా కానీ, నాటివో కానీ, ఎక్సకనజోల్ కానీ, ఇప్పుడు హిందుస్థాన్ అగ్రివర్షలోది త్రిబుల్ నైన్ కానీ ఇట్లాంటివి వాడుతాం.
ఇట్లాంటి మందులు వాడుతున్నారు. ఎరువులు కూడా ఎట్లా వేయాలి దీనికి? ఫస్ట్ మనం భూమిని తయారు చేసుకున్నప్పుడు ఎట్లా?
భూమి నువ్వు గుంటక తోలి భోజనాలు చేసుకున్న తర్వాత నలభై ఐదు రోజుల త నలభై రోజులకు ముప్పై ముప్పై ఐదు రోజుల తర్వాత ట్వంటీ ఎయిట్ కానీ, ట్వంటీ ట్వంటీ పదమూడు కానీ, డిఏపి కానీ ఏదో ఒకటి దుక్కిలో కానీ లేదా చెట్టు మొదళ్ళ మాత్రం వేస్తుంటాం.
వేసుకోవాలన్నట్టు. ఇట్లా ఎన్నిసార్లు వేసుకోవాలి?
ఒక్కసారి వేస్తాం, ఎక్కువ వేయం.
ఫస్ట్ దుక్కిలే వేసుకుంటారు ఇక.
దుక్కిలు వేసుకుంటాము, లేదా పశువుల ఎరువు ఉంటుంది, పశువుల ఎరువు వేస్తాము, దుక్కిలు వేస్తాము. ప్రతిసారి అడుగు మందు వేయడం ద్వారా దిగుబడి రాదు. చెట్టు నల్ వేస్తుంటారు కానీ రాదు.
చాలామంది తెలియక ఎక్కువ అడుగు మందు చల్లుతుంటారు.
మనం ఏం చేయాలంటే పైన న్యూట్రియన్స్ స్ప్రే చేస్తుండాలి, డ్రిప్ ద్వారా మందులు వదులుతుండాలి.
ఏమేమి వదులుతారు డ్రిప్ ద్వారా మీరు మందులు?
Thirteen zero forty five, triple nineteen, ఇక ఈ ఫిఫ్టీ టూ థర్టీ ఫోర్.
ఎన్ని రోజులకు ఒకసారి వదులుతుంటారు ఇవి మందులు? మనం
మేము ఇప్పుడు దీనికి ఎంత ఇస్తాం, ఒక కేజీ ఇస్తాం, కేజీ లేదా రెండు రెండు కేజీలు ఇస్తాం.
కేజీ ఈ పది ఎనిమిది గుంటలకి
కేజీ ఇస్తాం అనుకోండి, వీక్ వారానికి ఒకసారి ఇస్తాం.
ఎన్ని రోజులకు ఒకసారి ఇస్తుంటారు? అట్లా వారానికి ఒకసారి ఖచ్చితంగా ఇస్తా ఇస్తా ఉంటే కొంచెం న్యూట్రిషన్ బలం వస్తున్నట్టు.
ఇప్పుడు ఆల్రెడీ స్టార్ట్ అయింది. పిందెలు మాడిపోకుండా ఉండడం అట్లా. ఈ పిందెలు ఎక్కువ మాడిపోతాయి చలికాలం కాబట్టి.
ఎందుకు అసలు పిందెలు మారిపోవడం గల కారణాలు ఏముంటాయి ఎక్కువ?
ఇప్పుడు ఈ ఈ వెదర్లో మొత్తం పండుగ ఒకటి ఎక్కువ వస్తుంది. చలి ఎక్కువ, చలి ప్రభావం ఎక్కువ ఉన్నప్పుడు నైట్ టెంపరేచర్ పడిపోయినప్పుడు పిందెలు మాడిపోతాయి.
దానివల్ల ఓకే
నైటు ట్వంటీ కంటే ప్లస్ ఉంటేనేమో కాయ తయారవుతాయి, కాకర కాకర కానీ బీర కానీ. ట్వంటీ కన్నా లోపల ఉంటే పిందెలు మాడిపోతుంటాయి, మాడిపోతాయి.
కాకరల కొంచెం టెంపరే
నువ్వు ఎన్ని మందులు కొట్టినా కానీ చెట్టుకు ఒక ఒక పంగకు నాలుగు పిందెలు వచ్చినాయంటే అందులో రెండు పిందెలు కూడా బతకవు, గ్రోత్ అనేది రాదు, ఎదుగుదల రాదు, లో టెంపరేచర్ వస్తుంది ఉంటుంది.
అంటే లో టెంపరేచర్ వచ్చేస్తే కొంచెం మీడియం టెంపరేచర్ ఉంటే కాకరకి మంచిగా ఉంటుంది, హై కూడా ఉండొద్దు,
మళ్ళీ హై కూడా ఉండకూడదు, హై కూడా నలభై దాటవద్దు, నలభై లోపు ఉండాలి.
ఇరవై దాటొద్దు, నలభై దాటొద్దు, ఇరవై నుంచి ముప్పై మధ్యలో ఉంటే దిగుబడి బాగా వస్తున్నట్టు.
నలభై దాట ఈ మధ్యన ఉన్నప్పుడు దిగుబడి మంచిగా వస్తుంది, మంచిగా వస్తుంది.
ఓకే. ఇప్పుడు ఈ కాకరలో మనం చాలా వరకు చూసుకుంటే కొన్ని పండు వారిపోతాయి కాకరకాయలు.
అవును అవును.
ఎందుకు అసలు అట్లా రీజన్ ఎందుకు పండు వారు కూడా?
వాతావరణం ఒకటి, చీడపీడలు ఒకటి, ఈ రెండు రెండు వలన దోమ ఎక్కువ అవ్వడం ఒకటి, పండు ఈగ ఒకటి, నైట్ టెంపరేచరు చలి ఎక్కువ అయినప్పుడు కూడా మాడిపోతాయి.
చీడపీడలు ఈ రెండు వల్లనే మొత్తం ఆరెంజ్ కలర్ అయిపోతాయి.
ఈ మూడే ప్రభావం.
మాడి ఓకే. ఎక్కడ ఇక్కడ
పండు ఈగకేమో మలాతి అని వాడతారు, ఈ పచ్చ పురుగుకు దోమకేమో పెగాసస్ కానీ బెంజెట్ కానీ ఇవి వాడతారు.
ఇవి వాడుతుంటారంట. ఈ కాకర మీరు తెంపుతారు కదా, ఎట్లా ఎంతమంది కూలీలతో తెంపుతారా?
ఎవరు లేదు, మేమే తెంపేస్తుంటాం.
ఎవరెవరు మీరు, మీ భార్య?
బాబా
ఎంత తెంపుతారు ఒక రోజుకి మీరు?
మేము అట్లా పెట్టామండి.
వారా
ఇప్పుడు ఇవి ఒక ఆరు పట్టెలు ఉన్నాయి.
మొత్తం ఆరు పట్టీలు ఉన్నాయి,
ఆరు పట్టెలు అంటే మా మేము నడవడానికి తెంపడానికి ఆరు వరుసలు.
ఆరు వరుసలు అన్నట్టు.
మేము రోజు రెండు వరుసలు తెంపుతాం.
రోజు రెండు వరుసలు తెంపుకుంటారు.
ఒకే రోజు తెంపి రెండు క్వింటాలు తీసుకుపోయాను అనుకోండి, మార్కెట్ పడిపోతుంది.
ఆ రేట్ ఎంత ఉంటే అంత. అవును
నాతో పాటు ఇంకా నలుగురు రైతులు వస్తారు, మార్కెట్ పడిపోతుంది.
అవును.
మేము ఎట్లా అంటే ఒక రోజు ఒక యాభై కేజీలు అట్లా తీసుకెళ్తాం.
రోజు ఒక యాభై కేజీలు తెంపుతారన్నట్టు.
యాభై కేజీలు సాయంత్రం తెంపి ఆడ పెట్టుకుంటాం, మార్నింగ్ బండి కట్టుకొని తీసుకొని పోతాం.
పొద్దుగాల తెంపుకుంటారా సాయంత్రమా? మార్నింగ్. ఎక్కడ అమ్ముతారు ఈ కాకరకాయ?
ఎక్కువ వెళ్తే ఆటో తీసుకుపోతాం.
ఎక్కడ అమ్ముతున్నారు కాకరకాయ?
ఆమన్గల్ market mall
ఎంత ఉంది రేటు ప్రజెంట్ కాకరకాయ?
ఇంకా ఇప్పుడు స్టార్ట్ కాలేదు. పాత తోట కాయలు మాత్రమే వెళ్తున్నాయి. ఇప్పుడు అది నిన్నమన్నా యాభై రూపాయలు నలభై రూపాయలు నడిచింది మార్కెట్.
కేజీ యాభై రూపాయలు నలభై రూపాయలు మంచి రేట్ అనేది రైతుగా.
ఇది చాలా బెటర్ రేటు.
ఓకే. లోయెస్ట్ ఎంత ఉంటుంది ఒకవేళ దివాళ తీస్తే?
అది పది రూపాయలు ఉంటుంది ఒక్కోసారి.
పది రూపాయలు కూడా. హైయెస్ట్ ఎంత కమ్మిరు?
హైయెస్ట్ యాభై అరవై డెబ్బై
డెబ్బై. ఇది మంచి రేట్ అన్నట్టు రైతుకి,
మంచి రేటు. నలభై ముప్పై కంటే పైన ఉంటే మంచి రేటు ఇక రైతుకు.
రైతుకు మంచి రేట్. ఇప్పుడు మీరు ఈ ఎనిమిది గుంటల్లో సాగు చేస్తారు కదా, ఎంత పెట్టుబడి అవుతుంది విత్తనంకి, మందులు మొత్తం వచ్చేసి?
విత్తనాలకు ఒక మూడు వేల రూపాయలు అవుతుంది.
ఇంకా మందులు ఇవన్నీ మొత్తం
అన్నీ కలిసి మొత్తం ఒక ఇరవై వేల దాకా వస్తాయి పెట్టుబడి ఎనిమిది గుంటలలో.
ఏది మీ ఎనిమిది గుంటలల్లో ఒక ఇరవై వేల రూపాయల పెట్టుబడి అవుతుంది. మీకు ఎంత వస్తుండొచ్చు చివరి వరకు?
మనకు ఒక కోతకు ఒక రెండు క్వింటాలు వస్తుంది యావరేజ్.
ఒక కోతకు రెండు క్వింటాలు. అంటే కోత కంటే మీరు తెంపినప్పుడల్లా వారంలో వారంలో ఒక ఎన్నిసార్లు తెంపుతారు మొత్తం?
వారంలో ఒక వారానికి రెండు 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 సార్లు తింటాం.
ఒక రెండు మూడు సార్లు, రెండు సార్లు తెంపుతారు. తెంపినప్పుడల్లా ఒక యాభై కిలోలు.
రెండు క్వింటాలు మూడు క్వింటాలు వెళ్తుంది ఈ తోటకాడికి.
ఓకే, అంటే ఒక యాభై నుంచి అరవై కిలోలు తెంపితే ఒక వారానికి ఒక రెండు మూడు క్వింటాలు వస్తాయి.
వారానికి ఒక మూడు క్వింటాలు రెండు క్వింటాలు నెలకు యావరేజ్గా.
మూడు క్వింటాలు
ఇప్పుడు ఈ తోట మీద మాకు ఒక ఇరవై ఐదు వేలు ఇన్కమ్ వస్తుంది, ఇరవై ఇరవై ఐదు వేలు వస్తుంది.
ఇరవై ఇరవై ఐదు వేలు వస్తుంది. ఓకే, అంటే మొత్తం నాలుగు సార్లు నాలుగు నెలలు నడుస్తుంది పంట.
నాలుగు నెలలు నడిస్తే ఒక నెల పెట్టుబడి పోయినా కానీ ఒక మూడు నెలలు మనకు వర్కౌట్ అవుతుంది.
ఓకే, అంటే ఎంత వస్తుంది? ఒక లక్ష రూపాయలు వస్తుందా?
ఓ లక్ష దాకా వస్తుంది.
అంటే ఒక ఇరవై ఇరవై
లక్ష రావచ్చు, రేట్ కంటిన్యూ ఉంటేనే లక్ష పైన వస్తుంది. రేటు డౌన్ ఉందనుకోండి, సడన్గా పది రూపాయలు అయింది అనుకోండి, యాభై వేలు కూడా రావచ్చు.
యాభై వేలు కూడా రావచ్చు అన్నట్టు. మొత్తానికైతే ఒక ఇరవై ఇరవై ఐదు వేల పెట్టుబడి పోను మీకు ఈ ఎనిమిది గుంటలలో ఒక లక్ష రూపాయల ప్రాఫిట్ వచ్చే అవకాశం ఉంటుంది.
చూడవచ్చు,
నాలుగు నెలలు కాపిస్తే ఒక లక్ష రూపాయల ప్రాఫిట్, అది కూడా మీకు మంచి రేటు తలిగి వస్తాయి.
మంచి రేటు తగిలితే అరవై అయితే రెండు లక్షలు కూడా చూడవచ్చు చూడొచ్చు.
ఒక నలభై యాభై అరవై దిగి వస్తే మీకు చూడొచ్చు అన్నట్టు. మినిమం అయితే ఒక నలభై యాభై వస్తుంది, రేటు బట్టి మీకు మారుతుంటుంది అన్నట్టు.
రేటును బట్టి మనది ఉంటుంది అన్నట్టు.
ఓకే, ఇప్పుడు ఈ కాకరకాయలు సాగు చేస్తారు కదా, ఇప్పుడు మనకి ఒక కేజీకి ఎన్ని వస్తున్నాయి కాకరకాయలు? మీది ఎంత వెయిట్ వస్తుంది కాకరకాయ?
ఇప్పుడు కేజీకి ఒక ఎనిమిది కాయలు, ఐదు కాయలు, ఆరు కాయలు వస్తాయి. బాగా హెవీగా అయితే ఎక్కువ వస్తాయి. ఈ చిన్న సైజు కాబట్టి ఒక ఎనిమిది కాయలు వస్తాయి, వంద గ్రాములు వస్తాయి వస్తాయి.
అంటే ఒక యావరేజ్ ఒక వంద గ్రాములు వస్తున్నట్టు, వంద నూట ఇరవై గ్రాములు ఒక్కొక్క కాయ వస్తుంది. ఒక ఎనిమిది తొమ్మిది కాయలు వచ్చేసి
ఇంక ఇది గ్రోత్ రాలే, ఇప్పుడే స్టార్టింగ్ తోట ఫస్ట్ క్రాప్ కాబట్టి ఇంకా స్టార్టింగ్ కాలేదు. మరీ హెవీ అయితే లాంగ్ వస్తుంది, సైజు లావ్ వస్తుంది.
లాగా వస్తున్నట్టు. చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో మరి శ్రీనివాస్ గౌడ్ గారు సాగు చేసినటువంటి ఈ నేలపైన కాకర సాగు యొక్క అనుభవాలు. మరి చాలామంది రైతులు కూడా నేలపైన కాకర సాగు చేసుకోవాలంటే చాలా వరకు ఇబ్బంది పడుతున్నారు. ఏ విధంగా సాగు చేసుకుంటే మంచి దిగుబడులు వస్తాయి అనేటువంటి ఆలోచనతో ఉన్న రైతులకైతే ఈ రోజు మరి శ్రీనివాస్ గౌడ్ గారు సాగు చేసినటువంటి ఈ నేలపైన కాకర సాగు యొక్క అనుభవాలు ఈ విధంగా ఉన్నాయి. మరి ఎవరైనా సరే నేలపైన కాకర సాగు చేసుకోవాలంటే ఇలాంటి సాగు పద్ధతులు పాటించుకుంటే మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఇది ఈ రోజు ఈ వీడియోలో నేలపైన సాగు చేసినటువంటి కాకర సాగు యొక్క రైతు యొక్క అనుభవాలు. మరి మీకు నచ్చితే వీడియో లైక్ చేయండి. నిత్యం నానుడి వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.